మనం విన్నాము కిబ్లా మారింది అని. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పదహారు లేదా పదిహేడు నెలలు మదీనా వెళ్ళిన తర్వాత బైతుల్ మఖద్దిస్ వైపు చదివి ఆ తర్వాత కాని కాబా వైపు తిరిగిపోతే అప్పటికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్థాపించినటువంటి రెండు మూడు మస్జిదులు అక్కడ ఉన్నాయి మదీనా. ఒకటి మస్జిదే నబవి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన చేతులారా నిర్మించినటువంటి మస్జిద్ ఒకటి. రెండవ మస్జిద్ మస్జిదే కిబ్లతైన్, అంటే రెండో కిబ్లాలో ఉన్నటువంటి మస్జిద్. మదీనాకు వెళ్ళేవారు చూడగలరు ఆ మస్జిద్. ఆ మస్జిద్కి రెండు కిబ్లాల మస్జిద్ అని ఎందుకు పెట్టారంటే పేరు, ఒకే నమాజ్ అది రెండు కిబ్లాల వైపు చదివారు. అంటే బైతుల్ ముఖద్దస్ వైపు చదువుతున్నటువంటి వారు ఒకసారిగా తిరిగిపోయి కాబా వైపు సగం నమాజ్ చదివారు. ఒక సగం నమాజ్ బైతుల్ ముఖద్దస్ వైపు, సగం నమాజ్ కాబా వైపు చదివారు. ఎందుకు? ఆ మస్జిద్ పై నుంచి పోతున్నటువంటి ఒక వ్యక్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వెనుక మదీనాలో నమాజ్ చదివారు. వెళ్తున్నటువంటి వ్యక్తి ఏమన్నారంటే, నేను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనుక నమాజు కాబా వైపు చదివాను, కిబ్లా మారిపోయింది అని అన్నారు. ఆ ఒక్క మాటకు అక్కడ చదివిస్తున్నటువంటి ఇమాం గారు, ముక్తదీలు అందరూ కూడా నమాజులోనే కిబ్లా మారిపోయారు. అంటే ఒకే నమాజు రెండు కిబ్లాల వైపు చదివారు. అప్పటికి ఒక రెండు మసీదులు ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మదీనాలో ఉన్నటువంటి యూదులకు అంటున్నారు, ఎలాగైతే మీ వద్దకు ప్రవక్త వచ్చారో, మూసా అలైహిస్సలాం వచ్చారు, మీరు మూసా అలైహిస్సలాం నమ్ముతున్నారు, ఎజ్రా ఉజైర్ అలైహిస్సలాం దేవుని కుమారుడుగా నమ్ముతున్నారు, అలాగే ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కూడా వచ్చారు. నేను గతంలో కూడా చెప్పాను, మూసా అలైహిస్సలాం లాంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. కమా అర్సల్నా ఫీకుం రసూలన్ మిన్కుం యత్లు అలైకుం ఆయాతినా, మీ దగ్గరికి ఎలాగైతే ప్రవక్త మూసా వచ్చారో అలాగే ఈ ప్రవక్త వచ్చారు. ప్రవక్తల పని ఏంటి? వారు ఏం చేస్తారు? అల్లాహ్ యొక్క వాక్యాలను ప్రజలకు వినిపిస్తారు. వయుఅల్లిముకుముల్ కితాబ వల్ హిక్మా, వారు గ్రంథము వివేకము నేర్పిస్తారు.
అంతేగాని ప్రవక్తలు వచ్చి దేవుళ్ళుగా ఈ లోకంలో చలామణి ఎవరు గ్రంథాన్ని వివేకాన్ని నేర్పిస్తారు. వయుఅల్లిముకుం మాలం తకును తాలము, మీకు తెలియని ఎన్నో విషయాలు వారు నేర్పిస్తారు. అల్హమ్దులిల్లాహ్, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కనుక రాకపోతే ఈ భూలోకంలో ఎవరికి కూడా తౌహీద్ తెలిసేది కాదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చేసరికి భూలోకంలో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే ఎక్కడ కూడా తౌహీద్ని ప్రకటించేవారు లేరు, తౌహీద్ పై స్థిరంగా ఉండేవారు ఎవరు కూడా లేరు. ఎక్కడో ఒకరు ఒంటరిగా తౌహీద్ గురించి తెలుసుకునే ఏదో ఒకరు ఉండేవారేమో కానీ ఒక సమూహంగా సంఘముగా ఎవరు కూడా తౌహీద్ తెలిసి ఉండేవారు కాదు. ఆ తర్వాత అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నారు, ఫజ్కురుని అజ్కురుకుం వష్కురులి వలా తక్ఫురూన్. మీరు నన్ను స్మరిస్తూ ఉండండి, నా ధ్యానం చేస్తూ ఉండండి, నేను మిమ్మల్ని కూడా తలుచుకుంటూ ఉంటాను. హదీస్ కుదుసీలో వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎప్పుడైతే భక్తుడు దాసుడు అల్లాహ్ ఒంటరిగా తలుచుకుంటూ ఉంటాడు, ఒంటరిగా ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటాడు, స్మరిస్తూ ఉంటాడు, అల్లాహ్ కూడా ఒంటరిగా ఆయన్ని తలుచుకుంటూ ఉంటాడు. ఎప్పుడైతే దాసుడు బహిరంగ సభలో అల్లాహను తలుచుకుంటూ ఉంటాడు, అల్లాహ్ ఇంతకంటే మంచి సభలో వారిని తలుచుకుంటూ ఉంటాడు. ఫలానా నా దాసులు కూర్చొని నా గురించి మాట్లాడుకుంటున్నారు, నా గురించి చెప్పుకుంటున్నారు అని గర్వంగా అల్లా దైవదూతల ముందు చెప్తూ ఉంటాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందుకే అంటున్నారు, ఫద్కురుని అద్కురుకుం వష్కురులి వలా తక్ఫురూన్. మీరు నా కృతజ్ఞత వహిస్తూ జీవితాన్ని గడుపుతూ ఉండండి. కృతజ్ఞత వ్యతిరేక పదం, కృతజ్ఞత, కృతజ్ఞత వహించకండి, ఇది చాలా ప్రమాదకరం. లైన్ షకర్తు లఅజీదన్నకుం వలైన్ కఫర్తు ఇన్న అజాబి లషదీద్. మీరు కనుక కృతజ్ఞత వహిస్తే నేను ఇంకా అధికంగా ఇస్తాను. మీకు ఏమిచ్చానో దానికి మీరు కృతజ్ఞత వహిస్తే ఇంకా అధికం ఇస్తాను. మీరే కనుక కృతజ్ఞత కాకుండా కృతజ్ఞత వహిస్తే నా శిక్ష చాలా కఠినమైనది. ఎవరికి చెప్తున్నారు ఇది? అక్కడ ఉన్నటువంటి యూదులకు వల్ల చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యూదులు బను ఖురైజా, బను ఖైనుకా, బను నసీర్, ఈ మూడు తెగలు కూడా ఆర్థికంగా చాలా బలపడి ఉన్నారు.
మరి అల్లాహ్ అంటున్నారు, మీరు కృతజ్ఞత వహించండి. ఏంటా కృతజ్ఞత? నా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నమ్మండి. ఆయన ఏమైనా అబద్ధం ఆడుతున్నా, సత్యం చెప్తున్నాడు? ఆయన గురించి మీకు తెలియదా? మీరు ఆయన్ని గుర్తుపడుతున్నారు. ఆయన నిజమైన ప్రవక్త. మీ సొంత కొడుకులను ఎలా గుర్తుపడతారు అలా గుర్తుపడుతున్నారు నా ప్రవక్త. మరి ఎందుకు మీరు కృతజ్ఞత వహించట్లేదు? కృతజ్ఞత ఎందుకు వహిస్తున్నారు? నా శిక్ష చాలా కఠినంగా ఉంటుంది సుమా అని అల్లాహ్ హెచ్చరిస్తున్నారు. తర్వాత ఉహద్ యుద్ధం అయింది. ఉహద్ యుద్ధంలో చాలా మంది ముస్లింలు షహీద్ అయిపోయారు. సుమారుగా డెబ్బై మంది షహీద్ అయిపోయారు. షహీద్ అయిపోతే యూదులందరూ కూడా, మునాఫికులందరూ కూడా ఇక ఏమని ప్రచారం చేయడం స్టార్ట్ చేశారంటే, ఈ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఉంటే ఇంకా మీ జీవితాలు ఇంతే. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, యా అయ్యుహల్లజీన ఆమను, ఓ విశ్వసించిన ప్రజలారా, యా అయ్యుహల్లజీన ఆమను, యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ వస్బిరు, సబర్ వహించండి ఓ విశ్వసించిన ప్రజలారా, ఇన్నల్లాహ మఅస్ సాబిరీన్. వలా తఖూలు లిమన్ యుక్తలు ఫీ సబీలిల్లాహి అమ్వాత్. అల్లాహ్ మార్గంలో ఎవరైతే మరణించారో వారిని మీరు మృతులు అనకండి. అల్లాహు అక్బర్. వారు సజీవులు. బల్ అహ్యా వలాకిన్ లా తష్కురూన్. వారు బ్రతికి ఉన్నారు, కానీ ఏ స్థితిలో వారు బ్రతికి ఉన్నారో మీకు తెలియదు. యా అయ్యుహల్లజీన ఆమను ఇస్తఈను బిస్సబ్రి వస్సలాత్ ఇన్నల్లాహ మఅస్ సాబిరీన్. కావున విశ్వసించిన ప్రజలారా, వారి మాటల్లో మీరు పడకండి. యూదులు, వంచకులు, మునాఫికులు రకరకాల మాటలు అంటున్నారు కదా, మీరు నమాజ్ మరియు సబర్తో నాకు సహాయం కోరండి. నిస్సందేహముగా ఓర్పు సబర్ వహించే వారితో అల్లాహ్ ఉన్నాడనే విషయం మర్చిపోకండి. ఉహద్ మైదానంలో షహీద్ అయినటువంటి అమరవీరుల గురించి మీరు మృతులు అని అనకండి, వారు సజీవులై ఉన్నారు. ఎవరైతే అల్లాహ్ మార్గంలో చంపబడ్డారో వారు బ్రతికి ఉన్నారు. మరొక చోట అల్లాహ్ అంటున్నారు, ఇంద రబ్బిహిం యుర్జఖూన్, వారు తమ ప్రభువు వద్ద తింటున్నారు కూడా. ఫరిహీన బిమా ఆతాహుముల్లాహు వయస్తబ్షిరూన బిల్లదీన లం యల్హకు బిహిం అల్లాహ్ ఖౌఫున్ అలైహిం వలా హుమ్ యహ్జనూన్. వారు తమ ప్రభువు వద్ద జన్నతులో వారు సంబరాలు పండుగలు చేసుకుంటున్నారు. దేని గురించి? ఇంకా మా వెనుక కూడా చాలా మంది రావాల్సిన వారు ఉన్నారు. అల్హమ్దులిల్లాహ్ మేమైతే గమ్యానికి చేరుకున్నాము, ఇంకా రావాల్సిన వారు ఉన్నారని వారి గురించి వారు అక్కడ సంబరపడుతున్నారు, ఆనందముతో పండుగ చేసుకుంటున్నారని అల్లాహ్ సుబ్హానహు వ వారు తింటున్నారు, త్రాగుతున్నారు అని కూడా అంటున్నాడు. చనిపోయిన వాళ్ళు ఎవరైనా తింటూ త్రాగుతూ చేస్తారో చేయరు, వారు బ్రతికి ఉన్నారు. కానీ ఏ స్థితిలో ఉన్నారు, ఎలా బ్రతుకున్నారు దాన్ని మీరు గమనించలేరు, ఊహించలేరు. దీన్ని తీసుకొని చాలా మంది ముస్లింలు ఏమంటారంటే, అదిగో అల్లా అంటున్నారు అమరవీరులు బ్రతికి ఉన్నారని, కాబట్టి మేము వారిని వేడుకుంటున్నాము, వారిని అడుగుతున్నాము అని మీరు ఒక లైన్ పెట్టాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, చూడండి, అల్లాహ్ను విడిచిపెట్టి మీరు వేరే ఎవరిని పిలిచినా అది శాశ్వతంగా నరకానికి తీసుకెళ్తుంది. ఎందుకంటే ఇక్కడ అమరవీరుల గురించి చెప్పారు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ప్రవక్తలు ఏ స్థితిలో ఉన్నారు, వారు బ్రతికి ఉన్నారు. ఎప్పుడైనా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవక్తల్ని పిలిచారా? సహాబా ప్రవక్తల్ని పిలిచారా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో ఎన్ని కష్టాలు రాలేదు ఆయనకి, సహాబాకి ఎన్ని కష్టాలు రాలేదు? వారు ఏనాడైనా ప్రవక్తలను పిలిచినట్టు ఆధారం ఉందా? ఎక్కడ కూడా లేదు. ప్రవక్తలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కలిసి కూడా వచ్చారు. వారు మొదటి ఆకాశం, రెండవ ఆకాశం, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఆకాశాల్లో ప్రవక్తలతో కలిసి వచ్చారు. ఫలా తకున్ ఫీ మిర్యతిన్ మిన్ లికాయి వజఅల్నా హుదన్ లిబనీ ఇస్రాయీల్. అల్లాహ్ అంటున్నారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, మీరు ప్రజలతో చెప్పండి, మీరు ప్రవక్తలతో కలిసిన విషయంలో సందేహించకండి. ప్రవక్తల్ని కలిసి వచ్చారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అంటే ప్రవక్తలందరూ బ్రతికి ఉన్నారు, కానీ ఏ స్థితిలో బ్రతికి ఉన్నారు అనేది అది ఎవరికి కూడా తెలియదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సమాధి ఒకసారి ఏదో సందర్భంలో అక్కడ తవ్వడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పక్కన ఉన్నటువంటి ఉమర్ ఫారూక్, అబూబకర్ సిద్దిక్ ఆ సమాధి వారి పాదము సురక్షితంగా ఉంది. సమాధిలో మట్టిలో కూడా ప్రవక్తలు కలవరు, కానీ సమాధిలో బ్రతికి ఉన్నారు అనడం కాదు. ఆ లోకంలో ఏ లోకంలో అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వారి గురించి జీవనిచ్చాడో అక్కడ బ్రతికి ఉన్నారు. హదీస్లో వస్తుంది, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు, అమరవీరుల యొక్క ఆత్మలు అల్లాహ్ యొక్క అర్ష్ కింద అక్కడ ఉన్నటువంటి బంగారు కూటెల్లో ఉంటారు. ఆకుపచ్చటి పక్షుల దేహములు వారి ఆత్మలుంటాయి. ఎనిమిది స్వర్గాలు తిరుగుతూ తింటూ త్రాగుతూ వచ్చి అక్కడ విశ్రాంతి తీసుకుంటూ ఉంటారు అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అమరవీరులతో అంటాడు, మీకేమైనా కావాలంటే కోరుకోండి, నేను ఇస్తాను. వారందరూ అంటారు, అల్లాహ్ నీ అర్ష్ నీడలో ఉన్నాం, మాకేం కావాలి? ఇంకా ఎనిమిది స్వర్గాలు తిరుగుతున్నాం, ఇంకేం కావాలి?
అల్లాహ్ సుబ్హానహు వ తఆలా పదే పదే వారిని అడుగుతూ ఉంటే వారు అంటారు, అల్లాహ్ ఒక పని చేయి, మమ్మల్ని తిరిగి మళ్ళా ఇహలోకంలో పంపించు, ఇహలోకంలో పంపించు, నీ మార్గంలో మేము మరణాన్ని రుచి చూశామే, షహీదయ్యామే, అమరవీరులయ్యామే, మరలా ఒకసారి అదే విధముగా అమరవీరులు అవ్వాలని అనుకుంటున్నాం. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటారు, లేదు, నేను ఒక్కసారి ఏదైనా విషయం చెప్తే ఆ విషయం మారదు. భూలోకం నుంచి ఎవరైతే వచ్చేసారో వారు తిరిగి వెళ్ళేది లేదు, మరి ఇంకా ఖయామత్ వరకు, ఖయామత్ నాడు తిరిగి లేపబడతారు. ఇక్కడ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నారు, వలా తఖూలు లిమన్ యుక్తలు ఫీ సబీలిల్లాహి అమ్వాత్ బల్ అహ్యాఉ వలాకిన్ లా తష్కురూన్ వలనబ్లువన్నకుం బిషైఇన్ మినల్ ఖౌఫి వల్ జూఇ వనక్సి మినల్ అమ్వాలి వల్ అన్ఫుసి వస్సమరాత్ వబష్షిరిస్ సాబిరీన్. మీరు తప్పనిసరిగా పరీక్షించబడతారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మరలా అంటున్నారు. ఎవరిని అంటున్నారు? ఆ ముస్లింలని. ఏ ముస్లింల గురించి అయితే యూదులు దుష్ప్రచారాలు చేస్తూ వారు ఇలా అయ్యారు, అలా అయ్యారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో ఉంటే ఇంతే మీ సంగతి అని అంటున్నారు. మరలా అల్లాహ్ అంటున్నారు, వినండి విశ్వసించిన ప్రజలారా, నేను తప్పనిసరిగా మిమ్మల్ని పరీక్షిస్తాను. జన్నత్ పరీక్షించకుండా నేను ఇవ్వను. ఎలా పరీక్షిస్తాను? ఖౌఫ్, భయముతో మిమ్మల్ని పరీక్షిస్తాను, శత్రువుల భయముతో. జూ, ఆకలితో పరీక్షిస్తాను. వనక్సి మినల్ అమ్వాలి, మీ ధన నష్టంతో పరీక్షిస్తాను, మీ ప్రాణ నష్టంతో పరీక్షిస్తాను. వస్సమరా, మీ ఆదాయపు నష్టంతో పరీక్షిస్తాను. ఓర్పు వహించే వారికి శుభవార్త వినిపించి ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం స్వర్గం శుభవార్త. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో ఉన్న సహాబా అల్హమ్దులిల్లాహ్, బదరి సహాబా, ఉహద్ సహాబా, ఖందక్లో వచ్చిన సహాబా, అలాగే మక్కా ఫతా యొక్క సహాబా, వారందరితో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమన్నాడు? ఇప్పుడే మనం విన్నాము ఈ రోజు, వస్సాబికూన అల్-అవ్వలూన మినల్ ముహాజిరిన వల్ అన్సార్ వల్లదీన తబఊ బిఇహ్సాన్ రదియల్లాహు అన్హుమ్ వ రదు అన్హు. వస్సాబికూన అల్-అవ్వలూన మినల్ ముహాజిరిన వల్ అన్సార్, ప్రప్రథమంగా ఎవరైతే ఇస్లాం స్వీకరించారో ముహాజిర్లలో అన్సార్లలో వారిని ఎవరైతే అనుసరించారో, వారి అడుగుజాడలో అయితే ఎవరైతే వెళ్ళారో వారందరితో నేను ఇష్టపడ్డాను, వారు కూడా నాకు ఇష్టపడ్డారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రకటించాడు. ఎంత గొప్ప విషయం! జన్నతులో ఏ విధమైనటువంటి గౌరవ మర్యాదలు వారికి ఉంటాయి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దుఆ చేసి ముగిస్తున్నాము. అల్లాహ్ ఖురాన్ మరియు హదీసులను చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారికి అందించే భాగ్యాన్ని ప్రసాదించాడు.
అల్లా బ్రతికిన ఇస్లాం బ్రతికే భాగ్యం ప్రసాదించు, మరణం ఈమాన్ ప్రసాదించు. అల్లా ఎంతో సాయశక్తులతో వారు కృషి చేసి ధర్మ సందేశాన్ని ప్రపంచమంతా అందించారు. సహాబా వారితో నువ్వు ఇష్టపడ్డావు. అల్లా వారందరిపై నీ యొక్క కారుణ్యాన్ని శుభాలు కురిపించు. అల్లా మాకంటే ముందు ఎంతో మంది మా ముందు నుంచి ప్రపంచం నుంచి వెళ్ళిపోయారు. వారిని క్షమించి, వారిని కరుణించు, వారి సమాశిష్టులను వారిని కాపాడు. మమ్మల్ని కూడా రేపు ఖయామత్ నాడు తిరిగి లేపబడే దినం నాడు సజ్జనులకు లేపు మా కర్మ పత్రాలు కుడి చేతిలో ప్రసాదించు. మాలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారికి ఆరోగ్యం ప్రసాదించు. ఎవరైతే ఉపాధి లేక బాధపడుతున్నారో వారికి ఉపాధి ప్రసాదించు. అల్లా మా ఉపాధిలో బరకతి, మా సంతానం మా కళ్ళకు చల్లదనం చేయి, మా ధనం ఇహపరలోకాల్లో ఉపయోగపడే చేయి. రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసనతన్ వఫిల్ ఆఖిరతి హసనతన్ వఖినా అజాబన్ నార్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.